Dear students and parents, welcome to Mastari maata channel.
Andhra Pradesh NEET 2025 registrations త్వరలో ముగియబోతున్నాయి. ఆల్రెడీ విద్యార్థులంతా registration చేసుకున్నారు. ఒకరో ఇద్దరో ఎక్కడో ఇంకా registrations చేసుకోవటానికి ఉన్నారు. registration చేసుకున్న మీ అందరిలో ఒకటే టెన్షన్, web options ఎప్పుడు వస్తాయి, పెట్టుకోవడం ఎలా అని ఆందోళనగా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే web options పెట్టుకోవడానికి ముందు ఫైనల్ స్టేట్ మెరిట్ లిస్ట్ వస్తుంది. తర్వాత సీట్ మ్యాట్రిక్స్ NTRUHS విడుదల చేస్తుంది. ఆ తర్వాత web options నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చాక web options ఇచ్చుకోవాలి. ఈ వీడియోలో web options ఎలా ఇచ్చుకోవాలో అడ్వాన్స్గా తెలుసుకుందాం. గత సంవత్సరం web options ఎలా ఇచ్చామో ఒకసారి తెలుసుకుంటే ఈ సంవత్సరం ఎలా ఇవ్వాలో అర్థం అవుతుంది. గత సంవత్సరం web options మొబైల్లో పెట్టుకునే అవకాశం కల్పించారు. ఈ సంవత్సరం మొబైల్లో web options పెట్టుకోవడానికి అవకాశం ఇస్తారో లేదో చూడాలి. అయితే మొబైల్లో అయినా కంప్యూటర్లో అయినా web options పెట్టుకునే విధానం ఒకటే. కాబట్టి ఎలా web options ఇవ్వాలో తెలుసుకోండి. ముందుగా అవగాహన చేసుకుని సిద్ధంగా ఉండండి. Good luck. Web options AU region వారికి వేరుగా, SVU region వారికి వేరుగా ఉండవు. అందరూ ఒకేలా పెట్టుకోవాలి. మీ ప్రిఫరెన్షియల్ ఆర్డర్ బట్టి అరేంజ్ చేసుకోవాలి.
మీరు web ఆప్షన్స్ని ఎంటర్ చేయడం కోసం ఎక్కడికో పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. ఏ నెట్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కంప్యూటర్ మీ వద్ద ఉండాల్సిన అవసరం లేదు. మీ మొబైల్లోనే చక్కగా web ఆప్షన్స్ని పెట్టుకోవచ్చు. అది ఎలా పెట్టుకోవచ్చో నేను ఇక్కడ మీకు తెలియచేస్తాను. అది తెలియచేసే ముందు మీరు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో web options అనేవి వన్ టైం web options, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు ఇచ్చిన web ఆప్షన్సే లాస్ట్ స్టే వేకెన్సీ రౌండ్ వరకు ఉన్నటువంటి అన్ని రౌండ్లకి పరిగణలోకి తీసుకోబడతాయి. అలాగే మీరు web ఆప్షన్స్ని కరెక్ట్గా ఇచ్చుకోవాలి. మీకు నచ్చిన కాలేజ్, మంచి కాలేజీని పైన ఇవ్వండి. తర్వాత ఆర్డర్ వైజ్గా మీ కాలేజీలని ఇవ్వండి. ఒకవేళ మంచి కాలేజీని వెనక్కి ఉంచినట్లయితే, మీకు దానికంటే ముందు కాలేజీ అలాట్ అయినట్లయితే తరువాత రెండవ రౌండ్కి వెళ్ళేటప్పుడు క్రింద ఇచ్చేటటువంటి ఆ కాలేజీలను మళ్ళీ పరిగణలోకి తీసుకోరు. మీకు అలాట్ అయిన కాలేజీ కంటే పైన ఉన్నటువంటి కాలేజీలనే సెకండ్ రౌండ్లో కానీ థర్డ్ రౌండ్లో కానీ పరిగణలోకి తీసుకొని మీకు అప్గ్రేడ్ చేస్తారు. కాబట్టి మీకు వచ్చినటువంటి మార్కులకి ఏ కాలేజీ వస్తుందో అని మీరు అనుకుంటున్నారో దానికంటే ముందే మంచి కాలేజీ లిస్ట్ని ప్రిపేర్ చేసుకొని మనం web ఆప్షన్స్లో ఫస్ట్ ప్రియారిటీగా వాటిని ఇచ్చుకోండి. వన్స్ అగైన్ గుర్తుంచుకోండి, Single time web options, all India కోటాలా కాదు, రౌండ్ రౌండ్కి web options ఇవ్వడం కుదరదు. తెలంగాణ counselling లా కాదు, Andhra Pradesh counselling one time web options అనేది మర్చిపోకుండా గుర్తు చేసుకోండి. అయితే ఈ web ఆప్షన్స్ని ఎలా మనం మొబైల్లోనే ఇచ్చుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. గూగుల్ ఓపెన్ చేయండి లేదా క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. అక్కడ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని టైప్ చేయండి. టైప్ చేయగానే క్రింద మీకు ఒక యూఆర్ఎల్ కనిపిస్తుంది, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని. దానిపైన టచ్ చేయండి. దానిపైన టచ్ చేయగానే వెబ్సైట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్ కాస్త పైకి స్క్రోల్ చేయండి. కాస్త పైకి స్క్రోల్ చేయగానే అక్కడ మనకి click here for admissions counselling for academic year 25 కనిపిస్తుంది. దానిపైన టచ్ చేయండి. తర్వాత మనకి ఈ పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో mbbs bds అని మనకి ఒక బాక్స్ కనిపిస్తుంది. ఆ బాక్స్లో click here for competent authority quota అనే లెటర్స్పై టచ్ చేయండి. లెఫ్ట్ సైడ్ మీకు పైన 3 గీతలు కనిపిస్తున్నాయి. ఆ గీతలపై టచ్ చేయండి. అక్కడ లాగిన్ అని లాస్ట్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. మీ లాగిన్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఈ లాగిన్ బాక్స్లో ఎంటర్ యూజర్ ఐడి దగ్గర మీ రిజిస్టర్డ్ నెంబరు, ఇంతకుముందు మీకు మొబైల్కి వచ్చిన రిజిస్టర్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి. కింద పాస్వర్డ్ ఎంటర్ చేయండి. తర్వాత ఇచ్చిన క్యాప్చాని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి లాగిన్పై క్లిక్ చేయండి. లాగిన్పై క్లిక్ చేయగానే మనకి ఈ పేజీ ఓపెన్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ పైన 3 గీతలు కనిపిస్తున్నాయి, దానిపై క్లిక్ చేయండి. రెండవ ఆప్షన్ సర్వీసెస్పై క్లిక్ చేయండి. సర్వీసెస్పై క్లిక్ చేయగానే ఫస్ట్ ఆప్షనే web options అని ఉంటుంది, దానిపై టచ్ చేయండి. మనకి డిస్ప్లే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మన క్యాండిడేట్ డీటెయిల్స్ అన్నీ ముందుగా వస్తాయి. లెఫ్ట్ సైడ్ కాలేజీ లిస్ట్ ఉంటుంది. వాటిలో మీకు కావలసినటువంటి కాలేజీల ఆర్డర్ని ప్రిపేర్ చేస్తూ మీరు వాటిపై యాడ్పై క్లిక్ చేయండి. అవన్నీ రైట్ సైడ్కి వస్తాయి. మొత్తం 36 కాలేజీలు ఉన్నాయి. ఫిమేల్ క్యాండిడేట్స్కి అయితే 36 కాలేజీలని సెలెక్ట్ చేయాలి. మేల్ క్యాండిడేట్కి అయితే 35 కాలేజీలు మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. మొత్తం కాలేజీలను సెలెక్ట్ చేస్తే కానీ మీకు సేవ్ బటన్ అనేది కనిపించదు. మొత్తం కాలేజీలని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ప్రిఫరెన్షియల్ ఆర్డర్లో మార్చుకోవాలంటే ఆ కాలేజీ నేమ్పై హోల్డ్ చేసి పైకి కిందకి దాన్ని నడుపుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా అరేంజ్ చేసుకోవచ్చు. అరేంజ్ చేసిన తర్వాత క్రింద సేవ్ బటన్ ఉంటుంది. సేవ్ బటన్పై క్లిక్ చేయండి. సేవ్ బటన్పై క్లిక్ చేయగానే వ్యాలిడేట్ ఓటీపీ అనేటటువంటి బాక్స్ మనకు ఓపెన్ అవుతుంది. మీ రిజిస్టర్డ్ మొబైల్కి ఒక ఓటీపీ పంపించబడుతుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేసి సేవ్ పై క్లిక్ చేయండి. సేవ్ పై క్లిక్ చేయగానే మీకు సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అనేటటువంటి బాక్స్ మీకు కనిపిస్తుంది. మీ ఆప్షన్స్ సేవ్ అయిపోయాయి. ఇప్పుడు మీరు క్రిందకి స్క్రోల్ చేసినట్లయితే అక్కడ ప్రింట్ ఆప్షన్ మనకు కనిపిస్తుంది. ప్రింట్ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే మనకి మన యొక్క అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అందులో మీరు ఇచ్చిన web options ఆర్డర్ కూడా డిస్ప్లే అవుతుంది. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకొని భద్రపరచుకోండి. మీరు web options ఇవ్వటం అయిపోయింది. సక్సెస్ఫుల్గా మీరు మొబైల్లోనే చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ ప్రాసెస్. మీరు సేవ్ చేసిన తర్వాత మళ్ళీ ఎడిట్ చేయడం కుదరదేమో అని భయపడుతూ ఉంటారు. ఇది ఫైనల్ సబ్మిట్ కాదు. మీరు ఎన్నిసార్లు అయినా ఎడిట్ చేసుకోవచ్చు, మళ్ళీ సేవ్ చేసుకోవచ్చు. లాస్ట్ డేట్, లాస్ట్ మినిట్ వరకు మీ ఆప్షన్స్ని మార్చుకునే అవకాశం మీకు ఉంది. కాబట్టి టెన్షన్ పడాల్సిన పని లేదు. web options కరెక్ట్గా పెట్టుకోండి, మంచి కాలేజీలో సీట్ పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.